హాయ్ అండి, చిన్న వీడియో. ఈరోజు వీడియోలో పచ్చిమిర్చి టమాటా పచ్చడి అండి. చిటికలో అంటే జస్ట్ ఫైవ్ మినిట్స్ అన్నీ కోసి పెట్టుకున్నామంటే ఒకే దాంట్లో పచ్చిమిర్చి టమాటో వేసి ఆయిల్ వేసి ఫ్రై లాగా చేసేసుకుని ఉడికించేసుకొని దీంట్లోనే కొంచెం పసుపు, ఉప్పు, కొంచెం ధనియాల పొడి వేసి బాగా ఉడికించుకోవాలండి. ఈ ఉడికిన తర్వాత నెక్స్ట్ ప్రాసెస్ చూద్దాము. ఇట్లా ఉడికిపోవాలి. ఉప్పు కూడా కొంచెం వేసేస్తే ఆ వాటరు టమాటా తోటి నీట్గా ఉడికిపోతుంది. దీన్ని మనం పచ్చడి చేసుకుంటాము. అయితే ఇది అన్నంలోకి, ఇడ్లీలోకి, టిఫిన్లోకి, అంటే దోశ, ఇడ్లీ అన్నిటిలోకి ఒకే చట్నీ అనమాట. చాలా బాగుంటుంది. అంటే ఏం లేనప్పుడు చిటికెలో మనకు కావాలి అంటే రైస్లో కానీ బ్రేక్ఫాస్ట్లో కానీ అన్నిటికీ బాగా సెట్ అయిపోతుంది. ఇట్లా చేసేసుకొని అంటే త్వరగా అయిపోతుంది అనమాట, ఎక్కువ టైం తీసుకోకుండా. పచ్చిమిర్చి టమాటో, ముందు పచ్చిమిర్చి ఆయిల్ వేసి పచ్చిమిర్చి వే ఫ్రై చేసేసి అదే పచ్చిమిర్చిలో టమాటో కట్ చేసుకున్న టమాటాలు వేసేసి టమాటా వేయంగానే సిమ్లో పెట్టుకోవాలి, ఒత్తులు తగ్గించుకోవాలి అనమాట. దాంట్లో కొంచెం పసుపు, సాల్ట్ వేసేసుకొని ఇట్లా ఉడకనిచ్చుకుందాం. టమాటాలంతా మగ్గిన తర్వాత దీన్ని మనం మిక్సీలో వేసేసుకుంటే మిక్సీ వేసేసుకుని తిరగమూత పెట్టేసుకోవడమే. ఇప్పుడు కొంచెం ఒక టూ మినిట్స్ అంతే. ఇప్పుడు వేసి ఫైవ్ త్రీ మినిట్స్ అయింది. చూసారు కదా, బాగా మగ్గిపోయింది. ఫైవ్ మినిట్స్లో మనకి చట్నీ రెడీ అయిపోతుంది. ఇప్పుడు బాగా మగ్గిపోయింది, నేను ఆపేస్తున్నాను. ఇది కొంచెం చల్లారిన తర్వాత మిక్సీ వేసేసుకోవడమే. అన్నీ కరెక్ట్గా సరిపోయినాయా లేదా చూసుకుందాము. ఇప్పుడు దీన్ని కొంచెం సేపు ఒక్క టూ మినిట్స్ చాలు, సరిపోయిందండి. ఇప్పుడు దీన్ని మనము మిక్సీలోకి వేసేసుకుందాము. దీంట్లో సాల్ట్ అన్నీ వేసేసాను. మిక్సీ పట్టుకుందాము. ఇప్పుడు ఇది మిక్సీ పట్టానండి. ఇప్పుడు తెల్లగడ్డలు కూడా వేసుకుందాము. ఇది చాలా పెద్దవి, వీటిని వైల్డ్ గార్లిక్ అంటారు. కొంచెం జీలకర్ర. ఇప్పుడు మళ్ళీ మిక్సీ పట్టుకుందాము. ఇదిగోండి, ఇప్పుడు దీన్ని పోపు పెట్టుకుందాము. పోపు కూడా అవసరం లేదు, అంటే అట్లాగే తినొచ్చు కావాలనుకుంటే. పోపు పెట్టుకోవాలనుకున్న వాళ్ళు పెట్టుకోవచ్చు. నేనైతే ఇప్పుడు పోపు పెడుతున్నాను. పోపు పెట్టుకోవడానికి అదే వాడ్చుకున్న ప్యాన్లో మనం ఆయిల్ కొంచెం వేసుకొని, ఇదిగోండి పోపు దినుసులు చూసారు కదా, ఆవాలు, జీలకర్ర, కొంచెం మినపప్పు, పచ్చెనగపప్పు, అట్లాగే ఎండుమిర్చి, ఇవి పోపు దినుసులు వేసేస్తున్నాను. ఇది కొంచెం ఫ్రై అయ్యాక పచ్చడి దీంట్లోకి వేసేసుకుందాము. కొంచెం కరివేపాకు కూడా వేస్తున్నాను. పోపు అయితే రెడీ అయిపోయింది. స్టవ్ ఆపేస్తున్నాను, మాడుతుంది, ఆపేసాను. ఇప్పుడు పచ్చడి దీంట్లోకి షిఫ్ట్ చేసేస్తున్నాను. పచ్చిమిర్చి పచ్చడి ఇది రైస్లోకి, వేడి వేడి అన్నంలోకి చాలా చాలా బాగుంటుంది. టమోటా పచ్చిమిర్చి అలాగే దోశల్లోకి, ఇడ్లీలోకి చాలా బాగుంటుంది. ఇక్కడ బెంగళూరులో అయితే టమోటా పచ్చిమిర్చి పచ్చడి అయితే ప్రతి టిఫిన్ షాపుల్లో ఉంటుందన్నమాట. కాకపోతే కొంచెం లిక్విడ్గా ఉంటుంది, చాలా పుల్ల పుల్లగా కారం కారంగా చేస్తారు, చాలా బాగుంటుంది. నేను కూడా ఇప్పుడు చేశాను, చాలా టేస్ట్ ఉంటుంది. మీరు ఒక్కసారి ఖచ్చితంగా ట్రై చేయండి. బ్రేక్ఫాస్ట్లోకి అయితే ఎక్సలెంట్గా ఉంటుంది. అలాగే వేడి వేడి అన్నంలోకి ఇంకా బాగుంటుంది.
ఇదిగోండి వేడి వేడి దోశ చట్నీ, చాలా టేస్ట్ ఉంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి.